Hi friends, welcome to my channel. నేను మీ సునీతాని. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను బగారన్నం చేస్తున్నానండి. నా స్టైల్లో చాలా టేస్ట్ ఉంటుంది. ఈ కప్పుతోటి రెండు కప్పులు రైస్ అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒక బౌల్లో అయితే పెట్టేశానండి. వెజిటేబుల్స్ కూడా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఈ విధంగా బగారా అన్నానికి కావలసినటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే దగ్గరగా పెట్టేసుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టేసి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. మూడు టేబుల్ స్పూన్ల గీ వేసుకున్నానండి. ఎందుకంటే నేను వెజిటేబుల్స్ ఎందుకు వేస్తానంటే పిల్లలకి చాలా ఇష్టం అండి. ఇలా అయితే మంచిగా తింటారు పిల్లలు. అయితే ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు హోల్ గరం మసాలా అయితే మనం వేసుకుందాము. కాస్త అలా ఫ్రై అయిన తర్వాత నేను ఆనియను ఒక మూడు తీసుకున్నాను. ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకొని పేస్ట్ చేసి అయితే వేసుకుంటున్నానండి, కచ్చా పచ్చాగా చేసి. అలాగే పుదీనా, కరివేపాకు వేసాను, కొత్తిమీర కూడా వేసాను కొత్తిమీర కూడా వేసానండి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ అయితే వేసానండి. తర్వాత కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ అయితే వేసుకున్నానండి. పొటాటో, అలాగే పచ్చిమిర్చి, క్యారెట్ అండి. ఇవి మాత్రమే వేస్తాను. ఇవి కాస్త మగ్గడానికి టేస్ట్కి తగినంత కళ్ళుప్పు అయితే వేసుకున్నాను. తర్వాత రెండు టమాటాలు అయితే కట్ చేసి వేసుకున్నానండి. కాస్త మగ్గనిచ్చిన తర్వాత నేను ఈ విధంగా మూత అయితే పెట్టేశానండి. మూత తీసిన తర్వాత మంచిగా ఫ్రై అయిందండి. చూడండి, ఈ విధంగా అయితే ఫైనల్గా నేను రెండు టేబుల్ స్పూన్లు ధనియా పౌడర్ అయితే వేస్తానండి. ఇక ఇదే ఫైనల్, ఇంకేమి వెయ్యనండి నేను. అయితే రెండు కప్పుల బియ్యానికి మూడున్నర కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. కరెక్ట్గాను ఈ ఈ క్వాంటిటీ కరెక్ట్ అండి. ఇలా అయితే మనకి పొడి పొడిగా అన్నం చాలా బాగా వస్తుందండి. అయితే వేసిన తర్వాత మంచిగా టేస్ట్ చూశాను, ఉప్పు అయితే మంచిగా సరిపోయిందండి. ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను. ఇలా మసలాలండి, నీళ్ళు బాగా ఎసరు ఇలా మసలినప్పుడు మనము రైస్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా రైస్ వేసుకున్న తర్వాత గరిటెతోటి మంచిగా కలిపెట్టాలి. ఇలా తిప్పేసిన తర్వాత మూత పెట్టేసుకుందాము. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఈ విధంగా మంచిగా మనకి ఉడుకుతుందండి. ఇప్పుడు ఈ టైంలో మనము సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి.
మూత పెట్టేసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత చూ తర్వాత చూస్తే అండి మంచిగా వేడివేడిగా చాలా స్మెల్ తోటి చాలా మంచి స్మెల్ వస్తుందండి. గీ స్మెల్ అయితే బాగా వస్తుంది. రెడీ అయిపోయిందండి. కొత్తిమీరతోటి గార్నిష్ చేశాను. ఎంతో టేస్టీ, ఎంతో రుచికరమైనటువంటి బగారా అన్నం రెడీ అయింది. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బగారన్నంలోకి చికెన్ కర్రీ అయితే చేసుకుందాము. శుభ్రంగా కడిగి ఒక బౌల్లో పెట్టేసుకున్న చికెన్ అండి, హాఫ్ కేజీ. దీనికి కావాల్సింది నేను పచ్చిమిర్చి, నాలుగు ఆనియన్స్ అయితే మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టేసి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. మనం ఆనియన్స్ పేస్టు అలాగే పచ్చిమిర్చి రెండు కలిపి పేస్ట్ చేసుకున్నది ఆయిల్లో వేసాను. అలాగే కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా వేసానండి. తర్వాత కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై అయ్యాక శుభ్రంగా కడిగి పెట్టిన చికెన్ అయితే వేసి మంచిగా కలుపుకున్నాను. ఈ విధంగా కలిపిన తర్వాత మూత అయితే పెట్టేశానండి. మూత పెట్టేస్తే వాటర్ అన్నీ ఇంకిపోయి ఆయిల్ అయితే పైకి తేలిందండి. వాటర్ ఉంటే నీసు వాసన వస్తుంది. ఇప్పుడు నేను టేస్ట్కి తగినంత గల్లుప్పు, హాఫ్ స్పూను పసుపు, మూడు టేబుల్ స్పూన్లు కారం అయితే వేసుకొని మంచిగా మొత్తం కలిపేసానండి. ఈ విధంగా కలిపిన తర్వాత టమాటాలు అయితే రెండు కట్ చేసి అయితే వేసుకున్నానండి. అవి కాస్త మగ్గాలి కాబట్టి మీడియంలో స్టవ్ పెట్టేసి మూత అయితే పెట్టేస్తున్నానండి. మూత తీసేసరికి టమాటాలు అయితే మంచిగా మెత్తబడ్డాయండి. ఇప్పుడు మనము ఎంత ఎసరు కావాలో వేసుకోవాలండి. నేనైతే ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత చూస్తే ఎంతో టేస్టీగా, ఎంతో రుచికరమైనటువంటి చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు నేను రెండు స్పూన్లు ధనియా పౌడర్లో ఏడెనిమిది ఎల్లిపాయలు మెత్తగా ఇలా దంపి వేసానండి. రోట్లో నూరైతే వేశాను. ఇదేనండి ఫైనల్గా నేను వేసే మసాలా. అది ఇంట్లో చేసుకున్నటువంటి ధనియా పౌడర్. లాస్ట్లో కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకున్నానండి. ఎంతో టేస్టీ, ఎంతో రుచికరమైనటువంటి చికెన్ కర్రీ అయితే రెడీ అయిందండి. దీనిలోకి బగారా అన్నం అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. నిజంగా బగారా అన్నము నేను చేసిన స్టైల్లో ఒక్కసారి అయితే చేసి చూడండి. నిజంగా ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా నిజంగా అంత ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.